నమస్తే. జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్లో సో కాంగ్రెస్ పార్టీ ప్రచారం చాలా జోరు అందుకున్న పరిస్థితి. సో మాట్లాడడం మనతో పాటు Somajiguda Congress party corporator so Srinivas Yadav గారు ఉన్నారు. సో అన్న చెప్పండి, ఎట్లా నడుస్తుంది ప్రచారం, ఏమని చెప్తారు ప్రజలకి, ఏం భరోసా కల్పిస్తున్నారు?
ఇప్పుడు ప్రజలకు ఒకటే, ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అనుకోకుండా బై ఎలక్షన్ వచ్చింది. ఆ బై ఎలక్షన్లో ఏఐసిసి కానీ పెద్ద నాయకులందరూ కూడా naveen yadav గారి అభ్యర్థిత్వాన్ని వారు ఖరారు చేశారు. వారి అభ్యర్థిగా అయినందుకు యూత్లో బాగా ఎక్సైటింగ్గా ఉంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి, యూసుఫ్గూడలో పుట్టి పెరిగి ప్రతి బస్తీ, ప్రతి కాలనీ, ప్రతి అణువు అణువు తెలిసినటువంటి వ్యక్తి, స్థానికుడు కాబట్టి కంపల్సరిగా ఆయనకు అన్ని విధాలుగా ప్రజలు సహకరిస్తారు, ఓటు ద్వారా వారి నాయకత్వాన్ని బలపరుస్తారనే ప్రగాఢమైన విశ్వాసం ఉంది. ఎందుకంటే మేము కూడా గత 5 సంవత్సరాల నుంచి ఈ డివిజన్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూడా అవి తోడై మన నవీన్ అన్న గారిని మంచి మెజారిటీతో గెలిపిస్తారనే ఒక ఆశాభావం మాత్రం మాకున్నది.
అంటే కాంగ్రెస్ పార్టీలో వ్యతిరేకత ఉంది ప్రస్తుతం, సో బీఆర్ఎస్ పార్టీనే గెలిపిస్తారు, అలాగే మాగంటి గోపీనాథ్ చనిపోయారు కాబట్టి ఆ సానుభూతి కూడా ఉంటుంది అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులు భావిస్తా ఉన్నారు. ఏమంటారు?
ఇప్పుడు సానుభూతి ఉంటే వ్యక్తిగతంగా మనం సానుభూతి చేయొచ్చు, కానీ 4 లక్షల ఓటర్లకు ఈ సానుభూతితోని కడుపు నిండది, కాలు నిండది. ప్రభుత్వంతోనే ఏదైనా సహాయం చేయగలుగుతాం, ప్రభుత్వం ద్వారానే. ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్కు ఓటు వేస్తే ఈ 3 సంవత్సరాలు వృధాగా పోవు. ఎందుకంటే వేరే పార్టీకి అగర్ ఓటు వేసి ఎమ్మెల్యే గెలిస్తే ఆయన ఒక పార్టీ, ప్రభుత్వం ఒక పార్టీ, కాబట్టి అభివృద్ధి అనేది కుంటుపడిపోతుందని ప్రజలు బాగా గట్టిగా నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే జూబ్లీహిల్స్లో విద్యావంతులు, విజ్ఞానవంతులు, చదువుకున్న వాళ్ళు అందరూ కూడా రాజకీయ పరిజ్ఞానం ఉన్నటువంటి ఓటర్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ 3 సంవత్సరాలు వృధాగా పోనీయొద్దనే ఒక ఆలోచన మాత్రం వచ్చేసారు. ఈ 3 సంవత్సరాలు గట్టిగా naveen yadav గారు గట్టిగా పనిచేస్తే మళ్ళీ వచ్చేసరికి naveen yadav గారు ఇంకా డబుల్ మెజార్టీతో గెలిపిస్తారు. కాబట్టి ఆ తపన చేయాలనే ఆలోచన ఉన్నటువంటి naveen yadav గారు తప్పకుండా జూబ్లీహిల్స్ని సమస్యలు లేని జూబ్లీహిల్స్గా తీర్చిదిద్దుతాడు అనే ఆలోచన మాత్రం ప్రజలకు వచ్చింది. ఒక నిర్ణయానికి మాత్రం వచ్చేసారు. ఈసారి ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటు వేయాలి, కాంగ్రెస్ని గెలిపించాలని మాత్రం పార్టీలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఇసాయి సకల జనులు కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనే ఒక నిర్ణయానికి వచ్చినట్టు మాకు ప్రజల నాడి తెలుస్తూ ఉంది.
naveen yadav గారి పైన కొన్ని ఎలిగేషన్స్ అనేవి బయటకు వస్తున్నాయి. సో ఏం చెప్తారు?
అవన్నీ అపోజిషన్ వాళ్ళు పెంచి పోషిస్తూ ఉన్నారు. వాళ్ళకి కావాల్సింది అదే, naveen yadav ఇట్లా, naveen yadav అట్లా. ఏమున్నాయి naveen yadav మీద? 2 సార్లు కంటెస్ట్ చేసిండు. ఈసారి ప్రభుత్వము పార్టీ ఒక అవకాశం ఇచ్చింది కాబట్టి naveen yadav మీద లేనిపోని అభాండాలు వేస్తూ ఉన్నారు.
ఎలిగేషన్
ఎందుకంటే naveen yadav మీద మీరు ఆ విధంగానే ఉందనుకోండి, 8 బూతులకు ఒక రాష్ట్ర స్థాయి నాయకులను పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఇక్కడ శ్రీనార్ కాలనీలో సబితా ఇంద్రారెడ్డి గారు 8 బూతులు, మర్రి రాజశేఖర రెడ్డి గారు 8 బూతులు, పైలట్ రోహిత్ రెడ్డి గారు 8 బూతులు, ఇంకో ఎమ్మెల్యే 8 బూతులు. అంటే ఒక రాష్ట్ర స్థాయి నాయకులని ఒక 8 మా కార్యకర్తలు చూసుకుంటారు ఆ 8 బూతులు. అంటే ఇప్పుడు వర్సెస్ ఒక ఎమ్మెల్యే వర్సెస్ మా కార్యకర్తలు, మాకు ఇంకా బలం, ఈ ఎమ్మెల్యేని ఓడగొట్టాలి, ఆ బూతులో వీళ్ళని ఓడగొట్టాలని ఇంకా మేము కంకణం కట్టుకున్నాం కాంగ్రెస్ పార్టీని గెలిపియాలని చెప్పి. బీఆర్ఎస్ ఓడిపోతుందని భయము. రేపు బావా బామర్దులు వచ్చి naveen yadav కాళ్ళ కింద నలిగిపోబోతున్నారు, వాళ్ళ పరువు జూబ్లీహిల్స్లో పోబోతుంది.
Thank you.